ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ గొలగమూడి. రచన డాక్టర్ పిన్ని చక్రపాణి గారు, MA PhD. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. మనం నిన్నటి రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో సంతోషంతో మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకున్నాం. ప్రకృతి మొత్తం పరమశివుని నామంతో పులకించిపోయింది కదా. మంగళకరమైన శివనామం ప్రతి చోట ప్రతి నోట ప్రతిధ్వనించింది. మనము నిన్న ఈ శుభ సందర్భంలో తలుపూరు నారాయణదాసస్వామి ఆశ్రమం గురించి, వెంకయ్యస్వామి గారు అక్కడ ప్రారంభించిన అన్నదాన విశేషాలను గురించి ముచ్చటించుకున్నాము. నిన్న నాకు అత్యంత సంభ్రమాశ్చర్యాన్ని కలిగించిన విశేషం ఏంటంటే, ఇది నిజంగా స్వామివారి లీలే, అది తప్ప మరేం కాదు. నిన్న రవికాంత్ గారు తలుపూరు నారాయణదాసు స్వామి ఆశ్రమం నుంచి వీడియో కాల్ చేసి స్వామి ఆశీర్వాదాలు అందుకునేలా చేశారు. చిరునవ్వుతో నారాయణదాసు స్వామి అమ్మా బంగారం ఆశీర్వాదాలు అంటుంటే నా సంతోషానికి నిజంగా హద్దు లేదు. స్వామి ముఖం ఎంత ఉజ్వలమైన కాంతితో కనిపించిందంటే నాకు అసలు అలా చూస్తుండిపోవాలనిపించింది. నోట్లో నుంచి మాట రాలేదు అసలుకి. అలాగే ఇంకొక విశేషం ఏంటంటే, స్వామి ఆశ్రమంలో మైక్లో నారాయణదాసు స్వామి చరిత్ర మనం చేసుకున్నాం కదా, అది ఆడియో ప్లే చేస్తున్నారట చక్కగా అందరూ వినేలాగా. అది నాకు కూడా వినపడింది. అసలు చాలా చాలా ఆనందం వేసిందనమాట. నిజంగా గురువుల ప్రేమకు మనం ఏమిచ్చి బదులు తీర్చుకోగలము? భక్తితో చేతులు జోడించి వారి చరణాలకు మ్రొక్కడం తప్ప. నాకు ఇక్కడ చరణాల అనంగాల్ని నా చిన్నతనంలో విన్న శ్రీరంగం గోపాలరత్నం గారు పాడిన పాట గుర్తొస్తుంది. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు, శరణన్న వారి కవి మోక్ష భవనాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు, శరణన్న వారి కవి మోక్ష భవనాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు. అజ్ఞాన తిమిరాన విజ్ఞాన కిరణాలు, సుజ్ఞానులకు సకల సౌవర్ణాభరణాలు, శాంతి కవి నిలయాలు సౌందర్య వలయాలు, సంతోష ద్వారాలు సకల స్మృతి తీరాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు, శరణన్న వారి కవి మోక్ష భవనాలు.
అటువంటి గురువుగారి చరణాలకు మనం శరణంటం తప్పితే ఇంకా మరి వేరే గత్యంతరం లేదు కదా ఒక మంచి మార్గంలో నడవడానికి. నిజంగా నిన్న నాకు అదే అనిపించింది అనమాట స్వామి చరణాలు చూస్తే. ఇలాంటి నడిచే దైవం మన కనుల ముందు ఉండడం నిజంగా మనం చేసుకున్న సుకృతమే. అదే అనిపించింది నాకు స్వామిని చూడగానే. ఇక మనం నేటి మాట బాటలోకి ప్రవేశిద్దామా? సంఖ్య 59. మాట: ఊరిలో అన్నం తింటే ఉండే జబ్బులు పోతాయయ్యో. బాట: ప్రకృతి నుండి లభించే ఆహారం పరమాత్మ స్వరూపం కాబట్టి పంచభూతాత్మక నిర్మితమైన ఊరు లేక గ్రామం నుండి లభించే అన్నం తింటే శారీరక మానసిక రుగ్మతలు తొలగిపోతాయని సాధువులు మరియు యోగులు భిక్షాన్నంతో జీవిస్తూ పంచభూతాలను శాంతింపజేసేవారు. ఇప్పటికీ శ్రీ వెంకయ్యస్వామి వారి ఉచిత భోజనశాలలో వివిధ గ్రామాల నుంచి భక్తులు భిక్ష చేసి తెచ్చిన అన్నాన్ని వంటవాళ్లు వండివార్చిన అన్నపు రాశిలో కలిపి భక్తులకు వడ్డిస్తారు. దాన్నే భక్తులు స్వామి దివ్య ప్రసాదంగా ఆరగిస్తారన్నమాట. ఇది ఆదిభిక్షువైన శివుని శైవ సాంప్రదాయంగా సృష్టిలో నేటికీ కొనసాగుతోంది. మాట 60. ఎలాంటి సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి. బాట: తనకు గడ్డం చేసిన మంగలికి స్వామి 2 రూపాయలు, చాకలికి రెట్టింపు పైకం ఇచ్చేవారు. స్వామి, అందరూ అర్ధ రూపాయి ఇస్తుంటే మీరేంది 2 రూపాయలు ఇస్తున్నారు అని భక్తులంటే స్వామి అనేవారు, ఇతరులు మనకు చేసే సేవకు ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి అని ఎన్నో చక్కని ఉదాహరణలతో శ్రమను గురించి వివరించి చెప్పేవారు స్వామి. మాట 61. 84 కోట్ల జీవాత్మల బ్రహ్మ సృష్టిలో వెంకయ్య ఉన్నాడు. బాట: అన్ని జీవులలో తాను ఉన్నప్పుడు వాటిలో వేటికి తిండి పెట్టినా అది తనకు సమర్పించినట్లే అని చెప్పి సకల జీవుల సమానత్వ సంకేతాన్ని ప్రజల్లోకి పంపించిన స్వామి సర్వాంతర్యామి. రిషికేశ్ నుంచి స్వామి దర్శనానికి వచ్చిన స్వాములు కూడా స్వామి పరమాత్మ స్వరూపులని స్వామిని చూడగానే స్వామికి చేతులెత్తి భక్తితో నమస్కరించారు. మనుషులంతా ఒక్కటేనని, మనుషులందరూ మానవత్వంతో మెలగాలని, మనిషి అయి పుట్టాక మనిషిలాగానే జీవించాలని, దుర్గుణాలను విడనాడాలని, భగవంతుని పట్ల ఎప్పుడూ శరణాగతి భావంతో ఉండాలని వెంకయ్యస్వామి మనకి పదే పదే చెప్పేవారు. అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తుండ్లా అయ్యా అని ఎన్నోసార్లు బోధించారు. అంటే ఇక్కడ కేవలం మనుషులనే కాక సకల జీవులను కూడా కరుణతో దయతో చూడాలనేవారు వెంకయ్యస్వామి.
జీవితమంతా మనకి ఎన్నో ఉదాహరణలతో ఇదే విషయాన్ని ఆచరించి చూపించారు. మనకు చిన్నప్పటి నుంచి స్వామివారి తత్వం గమనిస్తే మనం చదువుకున్నాం, ఎంత ఎండలో అయినా సరే పొలాల్లోకి పశువులను తోలుకుపోయి మేపుకుని వచ్చేవారు. సాయంత్రం వచ్చేటప్పుడు పచ్చగడ్డిని పెద్ద మోపుగా కట్టి నెత్తిన పెట్టుకొని వస్తూ ఉంటే దారిలో ఏ బక్క చిక్కిన పశువు కనిపించినా సరే ఆ గడ్డి మోపు దాని ముందు పడేసి అది ఆబగా ఆకలితో తింటుంటే చూసి ఆనందించేవారు. అలాగే గ్రామస్తులు ఎవరైనా వెంకయ్య ఈరోజు మా పశువులకు గడ్డి లేదయ్యా అంటే ఆ నెత్తి మీద ఉన్న గడ్డి మోపును తీసి వారికి ఇచ్చేసేవారు. ఎందుకంటే నీది నాది అనే భేదభావాలు స్వామివారికి ఎప్పుడూ ఉండేవి కావు. ముఖ్యంగా పశువులు, పక్షులు, మూగజీవులంటే స్వామికి ప్రాణం. వాటి పట్ల ఎంతో కరుణతో ఉండేవారు. దయాగుణం అనేది స్వామి చిన్నతనం నుంచే మనం గమనించవచ్చు స్వామి చరిత్ర చూస్తుంటే. అందుకే తర్వాత స్వామివారు తన భక్తులతో ఈ మాట అన్నారు, దయా వెంకయ్య ఒకతట్టే నిలిచారయ్యా అని. ఎంత అర్థం ఉంది దీంట్లో. అందుకే మన పట్ల ప్రేమతో, కరుణతో ఎల్లప్పుడూ మనకి రక్షణ కవచంలాగా ఉండేందుకే అగ్నిగుండం కూడా స్వామి వేసింది. ఎందుకంటే ఈ అగ్నిగుండం అనేది సకల శోకాలు, సర్వ పాపాలు, అన్ని రోగాలు పోగొట్టే దివ్య ఔషధం. దాని నుంచి వచ్చిన ఊది, ఆ ధుని విభూతి ఎంత మహిమాన్వితమైందంటే దాన్ని మనం అందరం అనుభవిస్తూనే ఉన్నాం. ఇది మనుషుల కోసమే కాదు, పంట పొలాలు సరిగా పండకపోతే భక్తులు ఆ అగ్నిగుండంలోని విభూతిని తీసుకుని వెళ్ళి చల్లేవారు. ఈనాటికి చల్లుతున్నారు. దాంతో ఆ పొలాలన్నీ పుష్కలంగా పండుతున్నాయి. అలాగే పాడి పశువులకు, మూగజీవాలకు ఏవైనా జబ్బులు వచ్చినా వాటిపై ఆ విభూతిని చల్లితే చాలు, నమ్మకం అనేది ఎంతో గొప్పగా పనిచేస్తుంది. ఆ విశ్వాసమే భగవంతుడు కాబట్టి వాళ్ళలో ఉన్న ఆ జబ్బులన్నీ కూడా నిజంగా నమ్మకంతో చేస్తే అవి పోతాయి. అలాగే ఆ విభూతిని మనం నొచ్చటం ధరించే వారికి కూడా ఏ బాధలు భయాలు ఉండవు, కష్ట నష్టాలు తీరిపోతాయి. ఇవన్నీ కూడా ఎంతోమంది భక్తులు తాము స్వంతంగా అనుభవించి చెప్పిన అనుభవాల్లో కూడా మనం చదువుకున్నాము. ఇవన్నీ స్వామివారి భక్తులకు అనుభవైక వేద్యాలే, మనం అందరం కూడా అనుభవిస్తున్నవే ఇవి. ఇక్కడ నమ్మకం అని ఎందుకన్నానంటే మనం చదువుకున్న చరిత్రలో ఒక తమాషా ఇన్సిడెంట్ ఉంటుంది. పెనుబర్తి గ్రామానికి చెందిన పెద్ద మస్తానయ్య, అతను నాస్తికుడు, దేవుడంటే కూడా నమ్మకం లేదు అతనికి. అయితే వాళ్ళ గేదెకేదో జబ్బు వచ్చి ప్రాణాపాయ స్థితికి చేరితే ఎన్ని వైద్యాలు చేయిస్తారు, ఏం లాభం ఉండదు. అప్పుడు ఆయన అన్న కుమారుడు 8 ఏళ్ల చిన్న పిల్లవాడు వచ్చి వెంకయ్యస్వామి విభూతి పెడితే జబ్బు పోతుందేమో చూద్దామా అంటాడు. ఈయనకు అవన్నీ నమ్మకం లేదు కాబట్టి, నాకైతే నమ్మకం లేదు, నువ్వు కావాలంటే పెట్టుకో అంటాడు ఆ అబ్బాయితోటి. అప్పుడు ఆ అబ్బాయి ఆ గేదెకు వెంకయ్యస్వామి విభూతి పెట్టి తెల్లవారేటప్పటికి చూసేటప్పటికి ఆ గేదె లేచి నిల్చొని చక్కగా మేత తింటుంటుంది. ఆ జబ్బంతా ఎటుపోయిందో తెలియదు.
స్వయంగా దీన్ని కళ్ళతో చూసిన మస్తానయ్య ఇంకా ఏమనలేక వెంకయ్య స్వామి ఎక్కడున్నారని వెతుక్కుంటూ వెళ్తాడు దండం పెట్టుకోవడానికి. అయితే స్వామివారి దగ్గరకు అతను వెళ్ళగానే దూరంగానే అతన్ని చూసి స్వామి నవ్వుతూ పలకరిస్తారనమాట. అయ్యా రాయ్యా, నీ గొడ్డు బతికింది కదా అయ్యా అంటూ. దీంతో ఇంకా మస్తానయ్యకు స్వామివారి మహిమ పూర్తిగా తేటతెల్లమైపోతుంది. వెంటనే స్వామివారి ముందు మోకరిల్లి ఆ తర్వాత జీవితాంతం స్వామివారికి భక్తునిగా మారిపోతారు. ఇలాంటివి ఒకటా రెండా మనం ఎన్నో విశేషాలు మన స్వామి చరిత్రలో చదువుకున్నాం కూడా, ఈరోజు కూడా ఇంకా చూస్తున్నాం. అందుకని ఈ విశ్వాసమే భగవంతుడు అంటారు. ఆ నమ్మకంతో మనం స్వామిని కొలిచిన రోజున నిజంగా స్వామి మనకి తోడు నీడగా అనుక్షణం మనతోనే ఉంటారనమాట. అందుకని మనం చూపించాల్సిన దయ, ప్రేమ, భక్తి అంతా కూడా సాటి మనుషుల మీదనే కాకుండా తోటి జీవాల మీద కూడా. ఎందుకంటే మనకి వెంకయ్య స్వామి చెప్పిన మాట అదే. 84 కోట్ల జీవాత్మల బ్రహ్మ సృష్టిలో వెంకయ్య ఉన్నాడు అని. మరి వెంకయ్య స్వామి భగవంతుడు కదా, అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తుండ్లా అయ్యా అని కూడా చెప్పారు కదా స్వామి మనకి. అందుకని మనం ప్రతి జీవిలో కూడా భగవంతుని చూసే ప్రయత్నం చేద్దాం. స్వామి బాటలో నడుద్దాం, స్వామి మాటను విందాం. తిరిగి రేపు కలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.